తమిళ నటుడు Robo Shankar మనందరికీ సుపరిచిత నటుడు. అంటే స్టేజ్ షోస్ నుంచి ఆల్మోస్ట్ సినిమాల్లో కామెడీని పండించి ఒక మంచి తారాస్థాయికి వెళ్ళిన వ్యక్తి. తెలుగు వాళ్ళకి అంతగానో తెలియకపోవచ్చు కానీ తమిళ వాళ్ళకి చాలా సుపరిచితుడు. ఇప్పుడు మనకు ఉన్నారు కదా ఈ మన జబర్దస్త్ నటులు ఎవరైతే ఉన్నారో మనందరికీ అందరి పేరు తెలుసు. సేమ్ ఇలాగే తమిళ్లో ఆయన ఏదో రకంగా అరంగేట్రం చేసి అలా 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 స్లోగా పైకి వచ్చి ఈ మధ్యకాలంలో సినిమాలు చేస్తున్నాడు. సరే, ఇక సినిమాల విషయానికి వస్తే ఈయన ఈయన సీనియరే, అంటే చాలా రోజుల నుంచి ఉన్నాడు, చాలా సినిమాలు చేశాడు, కొద్ది గొప్ప తెలిసిన నటుడు, సుపరిచితుడు అని చెప్పుకోవచ్చు. వీళ్ళ ఆవిడ పేరు ప్రియాంక. ఇద్దరు మంచి దంపతులు, బాగానే ఉన్నారు. వీళ్ళ వ్యవహారం పక్కన పెడదాం కాసేపు. ఇకపోతే వీళ్ళకి ఒక గారాల పట్టి ఇంద్రజ అనే ఒక కూతురు ఉంది. ఇంద్రజ శంకర్ అనే పేరుతో ఆవిడ కూడా తెర మీదకి వచ్చింది. ఇంద్రజ శంకర్కి ఒక వయసు వచ్చిన తర్వాత రీసెంట్లీ ఆవిడకి పెళ్లి చేయాలి అనుకున్నారు. ఇకపోతే ఆయనకి దర్శకుడు కార్తిక్తో ఇచ్చి వివాహం జరిపించారు. అంగరంగ వైభవంగా జరిగింది. చెన్నైలో మహామహా ప్రముఖులు వచ్చారు. శివకార్తికేయన్ వచ్చాడు, కమల్ హాసన్ వచ్చాడు, ఇంకా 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 టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ అన్ని వుడ్లకు సంబంధించినటువంటి, అంటే వీళ్ళకి పరిచయం ఉన్నటువంటి నటీనటులు, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు చాలామంది వచ్చారు. వేడుక మాత్రం చాలా బాగా జరిగింది. అయితే ఇప్పుడు ఈ వేడుక గురించి మనకెందుకు అనుకుంటే అసలు విషయానికి వస్తే వీ అత్త ప్రియాంక, మన శంకర్ గారి వైఫ్ అత్త ప్రియాంక, అల్లుడు కార్తిక్ ఎవరు, మన ఇంద్రజ హస్బెండ్, శంకర్ గారి కూతురు ఇంద్రజ, ఓకేనా, శంకర్ గారి వైఫ్ ప్రియాంక. ఇంద్రజ కొత్తగా పెళ్లి చేసుకుంది దర్శకుడు కార్తిక్ని. ఆ కార్తిక్ ఈ శంకర్ వైఫ్ ప్రియాంకని, అంటే సాక్షాత్తు అత్తగారిని వేదిక పైన లిప్ టు లిప్ లాక్ చేశాడు. ఇదేంట్రా బాబు ఇలా ఉంది ఏంటిది అనుకుంటారేమో కానీ నిజమే, అది చాలా సోషల్ మీడియాలో బాగా వర్కౌట్ అవుతుంది. I mean viral అవుతుంది, ఈవెన్ వర్కౌట్ కూడా అవుతుంది వాళ్ళకి కూడా, వేసుకున్న వాళ్ళకి. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఈ వార్త. ఆల్మోస్ట్ అందరూ చూశారు అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. అయితే దుమ్మెత్తిపోస్తున్నారు నెటిజన్స్, ఇదేం పోయే కాలం రా బాబు, అత్తకి లిప్ కిస్ ఏంటి, నువ్వేంటి, నీ వ్యవహారం ఏంటి, అసలు ఏం చేస్తున్నారు అని. అసలు విషయానికి వస్తే సి ఎంతోమంది ఎన్నో రకాలుగా అనుకోవచ్చు కానీ పెద్ద తప్పని నాకైతే అనిపించలే. Why because అంటే లిప్ టు లిప్ కిస్ ఇవ్వడం మీరు శృంగారంలానే చూడాల్సిన అవసరంలా, పలకరింపు కూడా అలాగే ఉంటుంది. ఈవెన్ నేనైనా సరే ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఎందుకు నేను నా గురించి చెప్తున్నా, నార్మల్గా మన ఫ్రెండ్స్ ఎప్పుడైనా గోవాలో కానీ లేదా ఏదైనా ఎయిర్పోర్ట్లో కానీ ఇంకెక్కడైనా కలిసినప్పుడు we usually give I mean అంటే చెంపా చెంపా ఆలింగనం చేసుకొని అలా ఇచ్చే కిస్ అదొక ఆలింగనం, లిప్ టు లిప్ ఇచ్చే ముద్దు నువ్వు ఆసమ్ యార్ అనేలాగా అదొక ప్రశంస, అలా వాటేసుకోవడం చాలా రోజుల తర్వాత కలిసాం మనం అని చెప్పడం, ఇలా చాలా రకాలు ఉంటాయి. కానీ ప్రతీది సెక్స్ భంగిమలని ఉద్దేశించి చూడాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇక్కడ ఇచ్చిన వీళ్ళ ఎక్స్ప్రెషన్ ఏంటంటే అత్త అల్లుడు అని వాళ్ళందరికీ తెలుసు, అసలు అక్కడ జరిగే ఫంక్షను అందరికీ తెలుసు, ఎంతమంది అతిథులు వచ్చారో వాళ్ళకి తెలుసు, మనం ఏం చేస్తున్నామో మనకి తెలుసు. వాళ్ళేం తాగి ఊగి తందనాడడానికి రాలేదు, ఇంకా దేనికో చేయలేదు, కనీసం ఒళ్ళు మర్చి కూడా ఏం చేయలే. It's nothing but ఒక టైప్ ఆఫ్ అంటే అత్త డ్యాన్స్ చేసింది, చాలా బాగా డ్యాన్స్ చేస్తే అల్లుడు ఆవిడకి ఇచ్చిన ఒక ప్రశంస, అబ్బా నిన్ను మించి డ్యాన్స్ ఇంకెవరు లేరత్తా అనే ఒక మాటని ఒక ముద్దు రూపంలో తెలిపాడు అంతే. అదొక ప్రశంసని ప్రశంసలానే చూడండి. సి ప్రతి విషయాన్ని మనం లోతుగా పరిశీలించి ప్రతిదానికి అడ్డమైన ఈ లింకులన్నీ అంటగట్టి చూస్తే ప్రతిదీ తప్పుగానే కనబడుద్ది. కానీ ఇక్కడ అలాంటిదేం జరగల. అఫ్ కోర్స్ మరి ఏమో నెటిజన్స్ మరి ఇప్పుడు నేను చెప్పిన దాన్ని కూడా తప్పంటారో కరెక్ట్ అంటారో నాకు తెలియదు, కానీ నాకైతే తప్పేం అనిపించలేదు. ఆవిడ ఒక అత్తగారి హోదాలోనే ఉంది, పక్కన వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు, మామగారు ఉన్నారు, అల్లుడు ఉన్నాడు, అల్లుడి వైఫ్ కూడా ఉంది. వీళ్ళందరూ కూడా జస్ట్ సరదాగా ఏదో ఒక ఒక సెలబ్రేషన్ని పంచుకున్న ఒక మూమెంట్లో ఒక ఆలింగనాన్ని తీసుకొచ్చి దాన్ని హైలైట్ చేసి సామాజిక మాధ్యమంలో బాగా వైరల్ చేస్తున్నారు. ఇదేమంత అనిపించట్లా, బట్ ఏదేమైనప్పటికీ వీళ్ళ తప్పేం లేదు సీరియస్గా చెప్పాలి అంటే. It's a sign of చాలా క్లోజ్గా ఉన్న వాళ్ళకి అదొక సైన్స్ ఉంటాయి. అది ఎట్లా అంటే సి వెళ్ళేటప్పుడు ఇలా అనుకుంటారు, లేకపోతే ఇలా అనుకుంటారు, కొంతమంది ఇంకేదో అనుకుంటారు, సెకండ్ ఇచ్చుకుంటారు, వాటేసుకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు, బుగ్గ బుగ్గ అనిచ్చుకుంటారు, మెడ మెడ అనిచ్చుకుంటారు, చాలా ఉంటాయి. అంటే వాళ్ళకి లోపల వేరే రకమైన ఫీలింగ్స్ అంటూ ఏం ఉండవు. ఆ టైంకి ఆ సెలబ్రేషన్ చేసుకోవాలంతే. దీన్ని కూడా అలాగే చూడాలి తప్పితే వక్రంగా చూడాల్సిన అవసరం ఏం లేదనేది నా feeling. Thank you so much. తమిళ నటుడు Robo Shankar మనందరికీ సుపరిచిత నటుడు. అంటే స్టేజ్ షోస్ నుంచి ఆల్మోస్ట్ సినిమాల్లో కామెడీని పండించి ఒక మంచి తారాస్థాయికి వెళ్ళిన వ్యక్తి. తెలుగు వాళ్ళకి అంతగానో తెలియకపోవచ్చు, కానీ తమిళ వాళ్ళకి చాలా సుపరిచితం. ఇప్పుడు మనకు ఉన్నారు కదా ఈ మన జబర్దస్త్ నటులు ఎవరైతే ఉన్నారో మనందరికీ అందరి పేరు తెలుసు. సేమ్ ఇలాగే తమిళ్లో ఆయన ఏదో రకంగా అరంగేట్రం చేసి అలా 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 స్లోగా పైకి వచ్చి ఈ మధ్యకాలంలో సినిమాలు చేస్తున్నాడు. సరే, ఇక సినిమాల విషయానికి వస్తే ఈయన ఈయన సీనియరే, అంటే చాలా రోజుల నుంచి ఉన్నాడు, చాలా సినిమాలు చేశాడు, కొద్ది గొప్ప తెలిసిన నటుడు, సుపరిచితుడు అని చెప్పుకోవచ్చు. వీళ్ళ ఆవిడ పేరు ప్రియాంక. ఇద్దరు మంచి దంపతులు, బాగానే ఉన్నారు. వీళ్ళ వ్యవహారం పక్కన పెడదాం కాసేపు. ఇకపోతే వీళ్ళకి ఒక గారాల పట్టి ఇంద్రజ అనే ఒక కూతురు ఉంది. ఇంద్రజ శంకర్ అనే పేరుతో ఆవిడ కూడా తెర మీదకి వచ్చింది. ఇంద్రజ శంకర్కి ఒక వయసు వచ్చిన తర్వాత రీసెంట్లీ ఆవిడకి పెళ్లి చేయాలి అనుకున్నారు. ఇకపోతే ఆయనకి దర్శకుడు కార్తిక్తో ఇచ్చి వివాహం జరిపించారు. అంగరంగ వైభవంగా జరిగింది. చెన్నైలో మహామహా ప్రముఖులు వచ్చారు. శివకార్తికేయన్ వచ్చాడు, కమల్ హాసన్ వచ్చాడు, ఇంకా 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 టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ అన్ని వుడ్లకు సంబంధించినటువంటి, అంటే వీళ్ళకి పరిచయం ఉన్నటువంటి నటీనటులు, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు చాలామంది వచ్చారు. వేడుక మాత్రం చాలా బాగా జరిగింది. అయితే ఇప్పుడు ఈ వేడుక గురించి మనకెందుకు అనుకుంటే, అసలు విషయానికి వస్తే వీ అత్త ప్రియాంక, మన శంకర్ గారి వైఫ్ అత్త ప్రియాంక, అల్లుడు కార్తిక్ ఎవరు, మన ఇంద్రజ హస్బెండ్, శంకర్ గారి కూతురు ఇంద్రజ, ఓకేనా, శంకర్ గారి వైఫ్ ప్రియాంక. ఇంద్రజ కొత్తగా పెళ్లి చేసుకుంది దర్శకుడు కార్తిక్ని. ఆ కార్తిక్ ఈ శంకర్ వైఫ్ ప్రియాంకని, అంటే సాక్షాత్తు అత్తగారిని వేదిక పైన లిప్ టు లిప్ లాక్ చేశాడు. ఇదేంట్రా బాబు ఇలా ఉంది ఏంటిది అనుకుంటారేమో కానీ నిజమే, అది చాలా సోషల్ మీడియాలో బాగా వర్కౌట్ అవుతుంది. I mean viral అవుతుంది, ఈవెన్ వర్కౌట్ కూడా అవుతుంది వాళ్ళకి కూడా, వేసుకున్న వాళ్ళకి. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఈ వార్త. ఆల్మోస్ట్ అందరూ చూశారు అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. అయితే దుమ్మెత్తిపోస్తున్నారు నెటిజన్స్, ఇదేం పోయే కాలం రా బాబు, అత్తకి లిప్ కిస్ ఏంటి, నువ్వేంటి, నీ వ్యవహారం ఏంటి, అసలు ఏం చేస్తున్నారు అని. అసలు విషయానికి వస్తే సి ఎంతోమంది ఎన్నో రకాలుగా అనుకోవచ్చు, కానీ పెద్ద తప్పని నాకైతే అనిపించలేదు.